ధాన్యం కొనుగోలులో brs bjp MLA ఆరోపిస్తున్నట్టుగా 1000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందా? ఇది నిజమేనా? ఏ రకంగా జరిగింది అనేది ఒకసారి చర్చించుకుందాం. ఈ విషయంలో Uttam kumar reddy అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి Uttam kumar reddy మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇక్కడ ధాన్యం కొనుగోలు చేసిందే 200 కోట్ల రూపాయలు. సో 200 కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేస్తే మరి 1000 కోట్ల రూపాయల అవినీతి ఎట్లా అవుతుంది అనేది ఆయన చర్చ. అసలు గత ప్రభుత్వ హయాంలో 43 మంది మిల్లర్లకు వేల కోట్ల రూపాయల ధాన్యం ఇస్తే ఆ వేల కోట్ల రూపాయల ధాన్యాన్ని ఇంకా తిరిగి ఇవ్వలేదు. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మిల్లర్లందరి నుంచి కూడా ధాన్యం తిరిగి తీసుకుంటున్నారు. దానికోసం చాలామంది కూడా ఇవ్వకపోతే బలవంతంగా కూడా వారిని సేకరిస్తున్నారు. సో నిన్న సూర్యాపేటలో కూడా 91 కోట్ల రూపాయల ధాన్యాన్ని సీజ్ చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే వీరంతా కూడా వేల కోట్ల రూపాయల ధాన్యాన్ని సివిల్ సప్లై నుంచి తీసుకోవడం, మిల్లర్లు తీసుకొని దాన్ని మిల్లింగ్ చేసిన తర్వాత ప్రభుత్వానికి అప్పగించాల్సింది పోయేసి ఆ మిల్లింగ్ చేసిన తర్వాత ఆ ధాన్యాన్ని మొత్తం బయటకు అమ్ముకోవడం జరిగింది. సో ఆ రకంగా చాలా వరకు కూడా పెండింగ్ ఉంది. ఇది వేల కోట్ల రూపాయల వ్యవహారం. ఇంకా లెక్కలు తేల్చాలి. ప్రభుత్వం చెప్పే లెక్కల ప్రకారం చూస్తే 5 నుంచి 10,000 కోట్లు అని కూడా చెప్పే ప్రచారంలో ఉంది. సో ఆ లెక్కలు తేలాల్సి ఉంది. సో ఈ కారణంగానంటే మిల్లర్ల నుంచి మిల్లర్లకు ఇచ్చిన ధాన్యాన్ని మిల్లింగ్ చేసిన బియ్యాన్ని సేకరిస్తున్నాం. ఆ సేకరించే విషయంలోనే మిల్లర్లందరూ కూడా అడ్డుకుంటున్నారు, ఇంతవరకు కూడా ఇవ్వట్లేదు కాబట్టి. సో ఆ విషయంలోనే మిల్లర్లకు కోపం వచ్చి ఉంటుంది ప్రభుత్వం మీద. కాబట్టి ఆ మిల్లర్లు పనికిరాని ఆరోపణలు చేస్తుంటే ఆ ఆరోపణలు ఈ brs bjp నేతలు విమర్శగా చేస్తున్నారు అనేది ఇక్కడ Uttam kumar reddy ఆరోపణ. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో 58,000 కోట్ల రూపాయల అప్పు సివిల్ సప్లై ఉంది. సో అట్లాగే 11,000 కోట్ల నష్టం, అంటే ఇంచుమించు మనకు 60 కోట్ల రూపాయలు, 60 నుంచి 70 కోట్ల రూపాయలు. సో ఇంత పెద్ద మొత్తంలో భారం పడింది సివిల్ సప్లైకి. దీనికి కారణమైన గత ప్రభుత్వ పెద్దలు, గత ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ నాయకులు, అట్లాగే ఈ మిల్లర్లు, వీరందరూ కలిసి ఆడుతున్న నాటకంలో భాగమే ఈ 1000 కోట్ల అవినీతి అని congress పార్టీ నాయకులు, సంబంధిత మంత్రులు ఆరోపిస్తున్నారు, ఖండిస్తున్నారు. ఒకవేళ నిజంగానే గనక అవినీతి జరిగితే, అక్రమాలు జరిగితే దాని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది, లీగల్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది చెప్తారు సిబిఐకి ఇవ్వాలని. మరి bjp నేతలు వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే సిబిఐ ఉంది కాబట్టి వాళ్ళు సిబిఐ కంప్లైంట్ చేయొచ్చు కదా అని congress నేతల ప్రశ్న.
అట్లాగే మరి గతంలో ఎవరైతే మిల్లర్లంతా కూడా పెండింగ్ ఉందో వేల కోట్ల రూపాయల ధాన్యం, దాని విషయాలు ఎందుకు మాట్లాడతారు brs నాయకులు? ఆ మిల్లర్లంతా కూడా బియ్యం ఇవ్వాలి కదా, దాని విషయాన్ని కూడా మాట్లాడాలి కదా, brs నాయకులు ఎందుకు మాట్లాడలేరు అనేది కూడా ఇక్కడ congress నేతల ప్రశ్నలు. సో దీన్ని అంతా బట్టి చూస్తుంటే ఇది నిజంగా జరిగిందా, కేవలం ఒక ప్రచారమా అనేది ఇక తేలాల్సి ఉంటుంది. సో ఇది మరికొద్ది రోజుల్లో ఈ పూర్తి సమాచారం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి sitivision.